నమస్తే, నేను షాహీనా. Welcome to G S five T V. చేవెళ్ల లో మెడికేర్ ఫార్మసీ ప్రారంభోత్సవం. యువత మేలు కోసం రాష్ట్ర ప్రభుత్వం సహాయపడుతుంది. ఈ ఫార్మసీ నుంచి మంచి మెడిసిన్ ప్రజలకు అందించాలి. కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ పామేనా భీమ్ భరత్. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో మెడికేర్ ఫార్మసీని ఇబ్రహీంపల్లి గ్రామం జాజుగుట్ట కాలనీలోని విజయ్ అజయ్ బ్రదర్స్ ఏర్పాటు చేశారు. సోమవారం కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ పామేన భీమ్ భరత్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
యువత స్వయం శక్తితో ఎదగాలని, నిరుద్యోగులుగా ఎవరూ కూడా ఉండకూడదని, యువత వెనకడుగు వేయకుండా ఉండేందుకు తల్లిదండ్రులు, తోటి మిత్రుల కృషి ఎంతో అవసరమని, రాష్ట్ర వ్యాప్తంగా యువత మేలు కోసం రాష్ట్ర ప్రభుత్వ సహాయం తప్పకుండా ఉంటుందని, ఈ ఫార్మసీ నుంచి ప్రజలకు ఎల్లవేళలా మంచి మెడిసిన్ అందుబాటులో ఉంచి అందించాలని అన్నారు. ఈ Medicare farmacy ఏర్పాటు చేసిన విజయ్ అజయ్ బ్రదర్స్ కి కంగ్రాట్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర pollution control board member Chimpula Satyanarayana Reddy, D C C ఉపాధ్యక్షులు బండారి ఆగిరెడ్డి, చేవెళ్ల P A C S chairman Devara Venkatareddy, director Paindla Madhusudan Reddy, Congress party senior నాయకులు మధుసూదన్ గుప్తా, టేకులపల్లి శ్రీనివాస్ యాదవ్, మైపాల్ రెడ్డి, తిరుపతి ఫార్మసీ నిర్వాహకుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.